బీసీ రిజర్వేషన్లకు కేంద్రమే అడ్డుగా మారిందని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆరోపించారు. అభివృద్ధిలో దేశానికి తెలంగాణ రోల్ మోడల్ కావాలన్నదే రాహుల్ గాంధీ ఆకాంక్ష అని ఆమె అన్నారు. వికారాబాద్ జిల్లా నుంచి కాంగ్రెస్ జనహిత పాదయాత్రకు శ్రీకారం చుట్టారు.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా కాంగ్రెస్ పనిచేస్తుందని ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలో నిర్వహించిన కాంగ్రెస్ జనహిత పాదయాత్రలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, కాంగ్రెస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. రంగాపూర్ గ్రామం నుంచి పరిగి పట్టణంలోని కొడంగల్ చౌరస్తా వరకు పాదయాత్ర శ్రమదానం నిర్వహించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పోరాడుతున్నారని, కేంద్రం ఇందుకు అడ్డుగా మారిందని మీనాక్షి నటరాజన్ ఆరోపించారు. రిజర్వేషన్ల సాధన కోసం ఢిల్లీకి వెళ్లి మోదీ సర్కారుతో తేల్చుకుంటామని స్పష్టం చేశారు.
हमारे माननीय मुख्यमंत्री श्री रेवंत रेड्डी जी पूरा प्रयास कर रहे हैं कि जो उन्होंने घोषणा पत्र में वायदे किए उसको पूरा करें। जिस तरह से किसानों के खाते में पैसे आए, जो भरोसा उन्होंने उन पर जताया, चावल खाने के लिए मिले, उसके लिए कार्यक्रम फाइन राइस प्रोग्राम बना। तेलंगाना मॉडल है जाति जनगणना करके वो वर्ग जो सदियों से हाशिए पर खड़ा है उसको आगे बढ़ने का मौका देना। बयालीस परसेंट ओबीसी रिजर्वेशन मिले, इसकी जी तोड़ लड़ाई आपके प्रदेश की सरकार कर रही है। और दिल्ली की संसद के बाहर बैठ के धरना करेंगे कि हम सबको जातिगत न्याय मिलना चाहिए।
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించేందుకు మద్దతు ఇవ్వమంటే బీజేపీ నేతలు ఎందుకు ముఖం చాటేస్తున్నారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిలదీశారు. ఎన్ని కష్టాలెదురైనా ఇచ్చిన హామీ నిలబెట్టుకునేలా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని పునరుద్ఘాటించారు.
రెండు శాతం రిజర్వేషన్ విద్యా ఉపాధిలో కలుగజేస్తూ రెండు బిల్లులు అసెంబ్లీలో పాస్ చేసుకోవడం జరిగింది. ఆనాడు బీజేపీ సభ్యులు అసెంబ్లీలో పాస్ చేసినప్పుడు ఓటేసినారు. ఇలా ఢిల్లీకి పంపి సుప్రీంకోర్టు సీలింగ్ తీయాలంటే మాత్రం ముఖం చాటేసి కాదే కానంటున్నారు. ఇది బీజేపీ వారికి వెనకబడే తరగతుల మీద ఉన్నటువంటి ప్రేమ అన్నమాట.
బీజేపీ ప్రభుత్వం మెడలు వంచైనా పర్వాలే, ఢిల్లీలో కూర్చొని మూడు రోజులు దీక్ష చేసి రిజర్వేషన్ తెచ్చుకుందామనే మాటగా ముందుకు పోతా ఉన్నాం మిత్రులారా. ఇరవై మాసాలుగా కష్టపడి రిజర్వేషన్ నలభై రెండు శాతం తీసుకొస్తే అక్కడ ఒక ఆయన కూతురు నేనే తెచ్చినంటా ఉంది. ఆవిడకి ఏం సంబంధం రిజర్వేషన్లతో?
ప్రజలకు వారధిగా ఉండేందుకే జనహిత పాదయాత్ర చేపట్టామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. అధికారం ఉన్నా లేకున్నా తాము ఎప్పటికీ ప్రజాపక్షమేనని తేల్చి చెప్పారు.
ప్రభుత్వంలో ఉండి పాదయాత్ర ఎందుకు చేస్తా ఉన్నామని కొంతమంది మూర్ఖులు మాట్లాడుతా ఉన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలబడాలని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ప్రజలకు చేరువలో ఎప్పుడైనా పార్టీ ఉండాలని, ఆ రోజు అధికారం లేనప్పుడు ప్రజల్లో ఉన్నాం, అధికారం వచ్చిన తర్వాత ప్రజల్లో ఉన్నాం. ప్రభుత్వ పరంగా ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టి ఈ రోజు గడప గడప తిరిగి మనం అన్ని హామీలను అమలు చేసే కార్యక్రమాన్ని కార్యాచరణ తీసుకున్నాం. బలహీన వర్గాలకు సంబంధించి ఈ రోజు ఎప్పుడూ లేని విధంగా నలభై రెండు శాతం తీసుకురావాలని మన రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు బీసీ రిజర్వేషన్లకు నాంది పలికి నేను టీఆర్ఎస్ వాళ్ళని అడుగుతా ఉన్నా, బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే మాతోని కలిసి రండి, బలహీన వర్గాలకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియలో కలిసి రండి.
గురువారం రాత్రి మీనాక్షి నటరాజన్ బృందం పరిగిలో బస చేసింది. కాంగ్రెస్ జనహిత పాదయాత్ర ఇవాళ రెండో రోజు మెదక్ జిల్లా ఆందోళనలో జరగనుంది. ఇవాళ ఉదయం పరిగిలో శ్రమదానం చేస్తారు. శ్రమదానంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొంటారు. ఆ తర్వాత కార్యకర్తల సమావేశం ఉంటుందని పార్టీ వర్గాలు తెలిపాయి. సాయంత్రం ఐదు గంటలకు ఆందోళనలో పాదయాత్ర మొదలు పెడతారు.